అనుమానం ఓకే, అమ్మాయి మీద అనుమానం ఉండొచ్చు, అమ్మాయి తప్పు చేసి ఉండొచ్చు, కానీ అమ్మాయిని అలా చంపుండాల్సింది కాదు. అమ్మాయికి ఏదైనా చెప్పు ఉండాల్సింది, లేకపోతే పోలీసులు చెప్పు ఉండాల్సింది, వాళ్ళ పేరెంట్స్ చెప్పు ఉండాల్సింది, ఇంకేదైనా చేసి ఉండొచ్చు. అనుమానం ఉంది, అమ్మాయి తప్పే చేసింది, కానీ చంపుండాల్సింది కాదు కదా. కానీ వాడు ఎంతో దారుణంగా చంపాడు, అది చాలా తప్పు. నువ్వు చచ్చిపోయినా పర్లేదు, నేను బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోవడం అనేది అది ఎక్కడ ప్రేమ? నీ అమ్మ నాన్నల మీద ప్రేమ లేదు. ఆడెవడో రెండు మూడు సంవత్సరాల్లో ప్రేమ ఏం చేశాడో అని పెళ్లి చేసేసుకుంటున్నావు. వాడి మీద నిజంగా నీకు ప్రేమ ఉందా, లేకపోతే అది అంతా ఒక అట్రాక్షనా? నిజమైన ప్రేమ ఎలా ఉంటుంది అంటే, నీకంటూ ఒక ఫ్యూచర్ ఉందా, నీ నీ పార్ట్నర్కి ఒక ఫ్యూచర్ ఉందా, ఆ ఫ్యూచర్లో మీరు నడవగలరా? నడిచారు, నడిస్తేనే అప్పుడు అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళండి.
మామ, Boduppal Incident గురించి ఒక అమ్మాయి అయితే చాలా అంటే చాలా బాగా మాట్లాడింది. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కూడా చూసేయండి.
రీసెంట్ గా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఒక గర్భిణీ స్త్రీని ప్రేమించి పెళ్లి చేసుకున్న యువకుడు చాలా దారుణాతి దారుణంగా హత్య చేసి ముక్కలు ముక్కల కింద నరికి ఆ పార్ట్స్ అన్ని కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో డంపింగ్ యార్డ్స్ లో పడేయడం జరిగింది. దాని గురించి మీరేం చెప్తారండి ఇటువంటి ఘటనల గురించి?
ఇది చాలా దారుణమైన ఘటన. అసలు ఒక పెళ్లి చేసుకున్న అమ్మాయిని, ఒక ప్రేమించిన అమ్మాయిని, దట్టు గర్భవతిగా ఉన్న అమ్మాయిని అలా ఎలా చంపాడో అనేది నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది. అసలు చంపడమే ఒక దారుణం అంటే దాన్ని మళ్ళీ పీసెస్ పీసెస్గా కట్ చేసి ఎక్కడ పడితే అక్కడ పడేసి, అంటే ఒక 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 ప్రెగ్నెంట్ ఉమెన్ ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటుంది వాళ్ళ బేబీ మీద, భర్త మీద. అలాంటి అమ్మాయిని చంపాడంటే వాడు చాలా సైకో అయినా ఉండాలి, ప్రీవియస్గా ఏమైనా క్రైమ్స్ అయినా చేసి ఉండాలి, లేకపోతే వాడికి కనీసం గిల్ట్ కూడా లేదు వాడు చేసిన అంత దారుణమైన విషయం మీద.
అంటే ఆ పార్ట్స్ ను కూడా కట్ చేసిన తర్వాత బ్యాగ్ లో వేసుకుని ఏదో ఆఫీస్కి వెళ్తున్నట్టు లేదా ఏదో పని మీద వెళ్తున్నట్టు సైలెంట్ గా తీసుకెళ్లి అలా పడేయడం అనేది ఎలా అనిపిస్తుంది?
యా
అంటే పక్కన ఉన్న చుట్టుపక్కల వాళ్ళు తెలియకుండా చేయడం అనేది.
వాడు ఏంటంటే he thought వాడు హైడ్ చేసుకోగలను, నాకు నేను నాకు ఈ సొసైటీ నన్ను ఏమి పట్టించుకోదు అని అనుకున్నాడు. కానీ ఏంటి, ఇన్ని ఇంత చుట్టూ చాలా అప్డేట్ అవుతుంది మన ప్రపంచం, మన ఏరియా, మన చుట్టుపక్కల అందరూ అప్డేట్ అవుతారు. ప్రతి ఒక్కడికి ఫోన్ ఉంది, ప్రతి చుట్టూ సీసీటీవీలు ఉన్నాయి. అసలు వాడు ఎలా అనుకున్నాడేమో హైడ్ చేసేస్తాను, నేను తప్పించుకోగలను అనే ఒక కాన్ఫిడెంట్ గా ఉండుంటాడు. బట్ ఏంటంటే సొసైటీ అనేది ప్రతి ఒక్కరిని గమనిస్తుంది. మన చుట్టుపక్కల ఎవరు ఏం చేస్తున్నారో అనేది పక్కా గమనించాలి. ఎందుకంటే మన చుట్టు ఒకడు అలాంటి విషయం చేశాడంటే మనల్ని ఏం చేస్తాడో అనేది కూడా భయం ఉంటుంది చుట్టుపక్కల వాళ్ళకి.
అంటే ఇప్పుడు ఈ ఘటనలో ముఖ్యంగా అనుమానం అనేది ఎంతవరకు తీసుకొచ్చింది? ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత అనుమానం రావడం వల్ల ఇంత దారుణ దారుణ హత్య జరిగింది అన్నారు. మీరేం చెప్తారు దానికి?
అనుమానం ఓకే, అమ్మాయి మీద అనుమానం ఉండొచ్చు, అమ్మాయి తప్పు చేసి ఉండొచ్చు, కానీ అమ్మాయిని అలా చంపుండాల్సింది కాదు.
అమ్మాయికి ఏదైనా చెప్పు ఉండాల్సింది, లేకపోతే పోలీసులు చెప్పు ఉండాల్సింది, వాళ్ళ పేరెంట్స్ చెప్పు ఉండాల్సింది, ఇంకేదైనా చేసి ఉండొచ్చు. అనుమానం ఉంది, అమ్మాయి తప్పే చేసింది, కానీ చంపుండాల్సింది కాదు కదా. కానీ వాడు ఎంతో దారుణంగా చంపాడు, అది చాలా తప్పు.
అంటే ఇక్కడ ఆ మహిళ చనిపోయిన తర్వాత తన తరపు వాళ్ళు అంటే కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో తన ఫ్యామిలీ సపోర్ట్ కనీసం చూడడానికి కూడా రాలేదని చెప్పి ఒక వార్త అయితే వినపడుతుంది. ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ కులాంతర వివాహం చేసుకున్న తర్వాత ఇంత దారుణంగా చనిపోయిన తర్వాత తల్లిదండ్రులు చూడడానికి కూడా రాకపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్?
నాకు అనిపిస్తుంది మరి వాళ్ళు కూడా ఎంతో బాధపడి ఉంటారు కదా. నా కూతురు నేను ఇంతగా నేను ఇంత బాగా చూసుకుని ఇంత బాగా చూసుకుని పెంచిన నా కూతురు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని బాధ ఉంది వాళ్ళకి. కానీ వస్తారు, రాకుండా అయితే ఉండరు, కానీ వాళ్ళకి కొంచెం టైం పడుతుంది అని నేను అనుకుంటున్నాను.
అంటే ఇది ముఖ్యంగా క్యాస్ట్ ఫీలింగ్ వల్ల జరిగిన మ్యారేజ్ కాబట్టి దానివల్ల దూరంగా ఉన్నారు. ఆ తర్వాత ఈ పరిస్థితికి వచ్చింది, అనుమానం అనే దానివల్ల హత్య జరిగిందని చెప్తున్నారు. అసలు గవర్నమెంట్ అయితే ఒకవైపు ఏమో ఇలాంటి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోండి అని చెప్పి ఎంకరేజ్ చేస్తారు, కానీ ఇక్కడ ఇంకా కులాలు మతాలు అని చెప్పి వీటి మీద ఉండిపోయారు. దాని గురించి మీరేం చెప్తారు?
క్యాస్ట్ అనేది మనం ఇప్పుడు మార్చలేనిది. ఇప్పుడు మనలో క్యాస్ట్ లేకపోయినా పాలిటిక్స్ లో అది క్యాస్ట్ ఉంది, మనం ఏం చేయలేము దానికి. సో మేబీ మనమే చూసుకుందాము. మన పేరెంట్స్ కూడా వాళ్ళ వాళ్ళ క్యాస్ట్ వాళ్ళనే పెళ్లి చేసుకున్నారు. ఎందుకంటే చాలా ఉంటాయి క్యాస్ట్ క్యాస్ట్ చేసుకోవడంలో లాభాలు కూడా ఉంటాయి. అది నేను వాళ్ళనే సపోర్ట్ చేస్తాను నేను. ఎందుకంటే మేబీ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఉందనుకోండి, వాళ్ళ పద్ధతులు వేరుంటాయి, మన పద్ధతులు వేరుంటాయి. మనం మనము ఒక కనెక్షన్ ఉండదు. అదే మన క్యాస్ట్ వాళ్ళని చేసి మనకంటూ ఒక ఇంటరాక్షన్ ఉంటుంది. అండ్ ఎన్నో చాలా లాభాలు ఉంటాయి. అండ్ వాళ్ళ విష్ వాళ్ళని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నాను అనుకోకండి. కానీ నా వరకు ఏంటంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఓకే చేసుకోవచ్చు, కానీ అమ్మ నాన్నల్ని ఒప్పించి చేసుకుంటే మంచిది అంటున్నాను.
ఇప్పుడు ఇటువంటి ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి వాటి గురించి మీరు ఏం చెప్తారు? అసలు మొన్నటి వరకు కూడా అబ్బాయిలు అమ్మాయిలు చంపేశారని చెప్పి వార్తలు ఎక్కువైనాయి, గత రెండు మూడు నెలల నుంచి బాగా వైరల్ అయింది. ఇప్పుడు చూసుకుంటేనేమో మళ్ళీ అమ్మాయిలు అబ్బాయిలు చంపేస్తున్నారని చెప్పి ఇప్పుడు ఈ ట్రెండింగ్ టాపిక్ వచ్చింది. సమాజంలో క్రైమ్స్ పెరిగిపోవడానికి దాని గురించి మీరు ఏం చెప్తారు?
క్రైమ్స్ పెరిగిపోవడానికి కారణం నాకు నాకు తెలిసి మోస్ట్లీ ఎంటీ బ్రెయిన్ అయి ఉండొచ్చు. ఏ పని పాట లేకుండా ఊరికే ఫోన్లు చూసుకుంటూ, రీల్స్ చూసుకుంటూ, లేకపోతే ఏమైనా వేరే లైక్ గూగుల్ చేసుకుంటూ, లేకపోతే ఇలా హైడ్ చేయొచ్చేమో, అలా హైడ్ చేయొచ్చేమో. మనకు ఒకళ్ళ మీద కోపం వచ్చింది అనుకోండి, కొన్ని రోజులు ముందేముండేది, ఎందుకులే మాట్లాడుకుని చూసుకుందాం అనుకునేది. ఇప్పుడు ఏంటంటే ఫోన్స్ ఎక్కువ అప్డేట్ అయిపోయాయి. ఈయన చంపేస్తే ఎలాగైనా మనం హైడ్ చేయొచ్చు అనే ఒక ధోరణిలో ఉన్నారు. కానీ ఇంకా తెలియంది ఏంటంటే నీ ఫోన్ ఎంత అప్డేట్ అయిందో నీ చుట్టూ అంతకంటే అప్డేట్ అయింది. నువ్వు ఏ తప్పు చేసి నువ్వు దాచుకోలేవు అనేది తెలుసుకోవాలి.
ఇప్పుడు ముఖ్యంగా ప్రేమికులు కానీ ఏం చెప్తారంటే, ఒక మహిళ ఇలాగా ఇంత దారుణంగా చనిపోవడం బట్టి రాబోయే రోజుల్లో లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్న మహిళల గురించి ఏం చెప్తారు మీరు?
లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్, ఏ మ్యారేజ్ అయినా చేసుకోవచ్చు. ఆ వాడు మంచోడా కాదా అనేది వాడి మాటలు బట్టి కాదు, వాడి ప్రవర్తన బట్టి ఒకసారి చూసుకొని వాడిని లవ్ చేసావే అనుకో, వాడిని వెంటనే నేను పెళ్లి చేసేసుకుంటాను, నేను బయటికి వెళ్ళిపోతాను అని అనుకోవద్దు. ఎందుకంటే నీ పేరెంట్స్ గురించి కూడా నువ్వు ఆలోచించు. నువ్వు వెళ్ళిపోయావు పర్లేదు, కానీ నీ పేరెంట్స్ వాళ్ళు ఎంతో అవమానాన్ని ఫేస్ చేయాలి, ఆ చుట్టుపక్కల వాళ్ళతో ఫేస్ చేయాలి, వాళ్ళ రిలేటివ్స్తో ఫేస్ చేయాలి. ఇవన్నీ ఫేస్ చేసుకుంటూ వాళ్ళు బతకడం ఎంత కష్టం. కొన్ని కొన్ని లవ్ మ్యారేజెస్ నేను చూశాను, అలా పెళ్లి చేసుకొని కనిపించగానే హార్ట్ అటాక్స్ తో చచ్చిపోయిన పేరెంట్స్ కూడా ఉన్నారు. నువ్వు చచ్చిపోయినా పర్లేదు, నేను బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోవడం అనేది అది ఎక్కడ ప్రేమ? నీ అమ్మ నాన్నల మీద ప్రేమ లేదు, ఆడెవడో రెండు మూడు సంవత్సరాల్లో ప్రేమ ఏం చేశాడో అని పెళ్లి చేసేసుకుంటున్నావు. వాడి మీద నిజంగా నీకు ప్రేమ ఉందా, లేకపోతే అదంతా ఒక అట్రాక్షనా? నిజమైన ప్రేమ ఎలా ఉంటుంది అంటే నీకంటూ ఒక ఫ్యూచర్ ఉందా, నీ నీ పార్ట్నర్కి ఒక ఫ్యూచర్ ఉందా, ఆ ఫ్యూచర్ లో మీరు నడవగలరా? నడిచారు, నడిస్తేనే అప్పుడు అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు ఒప్పుకోవాలి, ఒప్పుకోలేదు వదిలేసేయండి. అలా పెళ్లి చేసుకోకుండా ఉండండి. పెళ్లి చేసుకొని వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోండి, మీ జీవితాలను నాశనం చేసుకోకండి.
రైట్.